హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్కు స్వాగతం సుస్వాగతం పలుకుతూ నేను మీ సాగర్. ఈరోజు ఒక కొత్త రెసిపీతో వచ్చేసానండి. ఈరోజు నేను పెసరపప్పుతోటి హల్వానైతే చేశాను. ఎందుకంటే ఈ పెసరపప్పు హల్వా చాలా చాలా టేస్టీగా అయితే వచ్చింది. దీన్ని ఇప్పుడు మనము టేస్ట్ చేద్దాము. ఓకే అండి, ఇదిగో పెసరపప్పు హల్వా నా చేతిలోకి అలాగే నా నోటి ముందుకి వచ్చేసింది. దీన్ని ఇప్పుడు నేనైతే టేస్ట్ చేసి చెప్తాను. ఆ వాసన అయితే చాలా బాగుంది, మామూలుగా లేదు. ఆ చాలా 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 సూపర్గా ఉందన్నమాట టేస్ట్. ఎలా ఉందంటే అసలు నోట్లో వేస్తే కరిగిపోతుంది, అలాగే టేస్ట్ ఎక్కడికో వెళ్ళిపోయింది. అదిరిపోయిందండి, చాలా బాగుంది. వీడియో అయితే చాలా సూపర్గా వచ్చింది. వీడియోని పూర్తిగా చేసి సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి తప్పకుండా. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే అండి, ఈరోజు మనం చేసుకుంటున్నది పెసరపప్పు హల్వా కాబట్టి దానికి సంబంధించి ఇక్కడ ఐటమ్స్ అయితే ఉన్నాయి. అది ఏది ఎంత అనేది చెప్పుకుంటూ ముందుకు వెళ్ళిపోతాను కాబట్టి నేను మీకేం చూపెట్టట్లేదు ముందే ఐటమ్స్. ఇదిగోండి, ఒక హాఫ్ కప్ అన్నమాట. ఇది హాఫ్ కప్పు అంటే యాక్చువల్గా ఒక కప్ అని అనుకోండి మీరు. ఈ కప్పుతోటి ఒక కప్పు పెసరపప్పునైతే ఇక్కడ నేను తీసుకున్నాను చూడండి. దీనికి చూడండి, ఇప్పుడు ఈ పెసరపప్పుని మనం ఏం చేద్దామంటే దీన్ని మస్తుగా దోరగా వేయించుకుందామండి. వేయించుకున్న తర్వాత ఏం చేయాలనేది చెప్తాను. చూడండి, ఇవి ప్రస్తుతానికి కలర్ మారే దశకైతే చేరుకున్నాయన్నమాట. కొంచెం కొంచెం కలర్ మారిపోతాయి. ఈ మూమెంట్లో నేను ఏం చేస్తానంటే వీటిని ఆపేస్తున్నాను చూడండి.
ఇదిగో దీన్ని ఒక కుక్కర్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుంటాను. దీనిని ఒక టూ టైమ్స్ కడిగేసుకొని వాటర్ పాడేసిన తర్వాత అప్పుడు కుక్కర్ పెట్టేద్దామండి. లిడ్ పెట్టేసి ఈ విధంగా శుభ్రంగా టూ టైమ్స్ కడిగేసి వాటర్ని అయితే పాడేసాను. ఇప్పుడు మనం దీంట్లో ఒక కప్పు కదండి పప్పు, టూ కప్స్ వాటర్. ఇప్పుడు దీనికి నేను కుక్కర్ లిడ్ పెట్టేస్తాను. ఓకే అండి, కుక్కర్ పెట్టేశాను కదా, అది ఒక టూ విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేద్దాము. ఇప్పుడు ఈ లోపల నేను ఏం చేస్తానంటే ఇదే కప్పు తోటి రెండు కప్పులు బెల్లం అయితే ఇక్కడ నేను తీసుకుంటున్నానండి ఈ వంటకి. ఈ బెల్లము ఏం చేస్తానంటే కాస్త చాకుతోటి దీంట్లో వేసుకుంటాను ఈ విధంగా. అంటే బెల్లం వచ్చేసి ఈ విధంగా తురుముకున్నాను అనమాట. ఈ బెల్లం తురుపుని ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఒక దీంట్లోకైతే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను ఒక గిన్నెలోకి. దీంట్లో ఇప్పుడు ఒక గ్లాస్ గ్లాస్ అంటే అదే ఓ రెండు కప్పులు బెల్లం కదా, ఒక కప్పు వాటర్ వేసేసి ఈ బెల్లం పాకం చేసేసుకుందాము. కొన్ని ఇప్పుడు స్టవ్ ఉంది చూసారా, ఇది మీ వైపుకుంది కదా, అయితే నేను స్టవ్ వెనకాల నుంచి వంట చేస్తున్నాను అనమాట. అందు గురించి మీరు ఏం కన్ఫ్యూజ్ అవ్వద్దు, వంట అయితే పూర్తి చేస్తాను ఎలాగన్నా సరే. అయితే ఏంటంటే నాకు ఇక్కడ ఆ లైటింగ్ ప్రాబ్లం ఉండి నేను అటేపు నిలబడకుండా ఈ పక్కకు నిలబడి వీడియో అయితే చేస్తున్నాను, గమనించగలరు. ఇక్కడ మన బెల్లం పాకం అయితే రెడీ అయిపోతుంది. ఇది అయిన తర్వాత మిగతా ప్రాసెస్ ఏంటనేది చూపిస్తాను.
ఓకే అండి, ఇప్పుడు మన బెల్లం పాకం కూడా రెడీ అవుతుంది. అయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే మనం వెళ్దాము. అలాగే నేను ఎప్పుడూ మీకు నా వీడియోస్ గురించి చెప్తూ ఉంటాను కదా, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి, గంట బటన్ నొక్కుంటే ఇలాంటి వీడియోస్ మీ దాకా వస్తూ ఉంటాయి. ఇవన్నీ ప్రతి వీడియోలో చెప్పుకోవాలి తప్పదు, ఎందుకంటే నేను ఛానల్ స్టార్ట్ చేసి చాలా సంవత్సరాలు అయిపోయింది, కానీ ముందుకైతే వెళ్ళడానికి మొరాయిస్తుంది అన్నట్టుగా ఉంది. కనుక తప్పకుండా మీరు త్వర త్వరగా షేర్ చేసి త్వర త్వరగా ఆ వీడియోస్ చూసే అవకాశం వేరే వాళ్ళకి ఇస్తే కనుక తప్పకుండా నేను ముందుకు వెళ్తాను. కాబట్టి జస్ట్ మీరు చూసినప్పుడు ఒక్క షేర్ చేయండి. చేయడం వల్ల చాలా మంచిగా నా ఛానల్ ముందుకెళ్తుంది. నా కోరిక అయితే అదే, ఎందుకంటే కష్టపడి చేస్తున్నాను కాబట్టి ఆ మిమ్మల్ని అడిగే స్వాతంత్రం అయితే నేను తీసుకుంటున్నానని అనుకుంటున్నాను. కనుక తప్పకుండా నా ఛానల్ని షేర్ చేయండి. ఇదిగో మన పాకం అయితే అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకుంటున్నాను. దీన్ని మనం ఎప్పుడు వాడాలో అప్పుడు వాడదాము. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. అదే స్టవ్ని ఇప్పుడు నేను మనం నెక్స్ట్ ప్రాసెస్కి వాడుతున్నాను. ఇదిగో చూడండి, దీని మీద పెట్టేసుకున్నాను. నెయ్యి వాడుతున్నానండి. ఏదైతే కప్పు తీసుకున్నానో ఆ కప్పులో సుమారు నేను ఇక్కడ మూడు మూడు వంతులు నెయ్యి వాడతాను. ఆ కప్పుకి తక్కువగా ఇదిగోండి, దాంట్లో సగం ఇది, ఆ తర్వాత ఇంకా కొద్దిగా ఇదిగోండి. ఈ నెయ్యిలో మనం ముందు ఇప్పుడు జీడిపప్పు వేడి చేసుకుందాము. ఇదిగోండి, సుమారు యాభై గ్రాముల పైన ఉన్నాయి. ఈ జీడిపప్పునైతే నేను వాడుతున్నాను. ఇక్కడ నేను ముక్కలు ఎందుకు వాడుతున్నానంటే, ఈ విధంగా ముక్కలు ఉండడం వల్ల మనం తినే ప్రతి బయటలో కూడా జీడిపప్పు అక్కడక్కడ తగులుతుంటుంది అనమాట. మనం పెద్ద వేసేసుకుంటే ఆ ఎక్కువగా మనకి చివరి దాకా వచ్చే అవకాశం ఉండదు, ముందే అయిపోతాయి. కనుక ఈ విధంగా మీరు కూడా ప్లాన్ చేసుకోండి. జీడిపప్పుని చేసుకుంటే మీకు మస్తుగా జీడిపప్పు అయితే చివరి దాకా వస్తుంది అన్నమాట. అలాగే దీంట్లో మీరు బాదం ఇంకా వేరే ఏమన్నా డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలంటే వేసుకోగలరు. అయితే నా దగ్గర ఇప్పుడు జీడిపప్పు అవైలబుల్గా ఉంది కాబట్టి జీడిపప్పుని అయితే నేను వాడుతున్నాను. ఓకే అండి, జీడిపప్పు అయితే నేను ఇక్కడ తీసేసుకున్నాను. వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో నేను ఏదైతే నెయ్యి ఉందో ఆ నెయ్యిలో ఇది ఇక్కడ కరాచీ రవ్వ అయితే తీసుకున్నాను చూడండి. మనం ఏదైతే కప్పు వాడామో దాంట్లో నాలుగో భాగం అన్నమాట ఇది. దీన్ని ఇప్పుడు ఫ్రై చేసేసుకుని కాస్త దూరగా వేయించుకుందామండి కరాచీ రవ్వని. ఓకే అండి, అక్కడ మన కరాచీ ఏదైతే ఉందో అది ఫ్రై అవుతుంది. ఈ లోపల ఇక్కడ పప్పు ఓపెన్ చేశాను, జస్ట్ టూ విజిల్స్ పెట్టాను అనమాట. ఇది పూర్తిగా మనం నలిపేయాల్సిన పని లేదు, అక్కడక్కడ పలుకులు పలుకులుగా పప్పు తగులుతుంటేనే ఈ హల్వా చాలా టేస్టీగా ఉంటుంది అన్నట్టు. చూడండి, ఇప్పుడు మనకి హల్వాకి ఇదైతే రెడీ అయిపోయింది. ఈ లోపల మన ఏదైతే కరాచీ ఉందో ఇది కూడా జస్ట్ కలర్ మారింది చూడండి, ఇక్కడ ఈ విధంగా కలర్ మారింది. ఇప్పుడు నేను ఇందులో ఏం చేస్తానంటే ఒక పావు కప్పు కొబ్బరి తురుము వేసుకుంటున్నాను చూడండి, ఈ విధంగా కొబ్బరి తురుము. ఆ తర్వాత కొబ్బరి తురుము ఇక్కడ ఫ్రై అవుతుంది కదండి, ఇది వచ్చేసి శనగపిండి. శనగపిండి కూడా మంచి టేస్ట్ని ఇస్తుంది అన్నమాట. ఒక two table spoons, table spoons కాదు టూ టీ స్పూన్స్ శనగపిండి అయితే ఇక్కడ నేను వాడుతున్నాను చూడండి. శనగపిండి కూడా వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఇది ఫ్రై అయిన తర్వాత ఏదైతే పప్పు మనము ఉడకబెట్టి పెట్టేసుకున్నామో దాన్ని ఇక్కడ వేసేద్దాము చూడండి. ఇప్పుడు ఇందులో నేను పప్పు వేసుకుంటున్నాను చూడండి ఇక్కడ చూడండి. ఇప్పుడు పప్పుని కాస్త ఫ్రై చేద్దాం, ఇలాగ దీంట్లో కలిపేద్దాం మొత్తము ఈ విధంగా. ఓకే అండి, మనం పప్పు ఇక్కడ కలిపేసుకున్నాం కదా నెయ్యిలో. ఇప్పుడు ఇక్కడ ఏదైతే మన బెల్లం పాకం ఉందో ఆ పాకం ఇక్కడ చూడండి వడగట్టి వేసేస్తున్నాను ఈ విధంగా. ఆ తర్వాత ఇవ్వండి ఒక ఐదు యాలక్కాయలు ఈ విధంగా పౌడర్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా వేసేసాను చూడండి. ఇప్పుడు మనము ఇక్కడ నుంచి దీన్ని దగ్గరగా వండుకోవాలండి.
అంటే ఈ ఇదైతే ఇక్కడ లూజ్ అయిపోయింది చూడండి. అంటే మనం బెల్లం పాకం వేసుకున్నాక, కానీ ఏం కంగారు పడక్కర్లేదు, మనకు దగ్గరగా అయిపోతుంది ఇది. మళ్ళీ ఈ లోపల నేను దీంట్లో కాస్త లైట్గా ఉప్పు వేసుకుంటున్నాను.
Mhm.
అంటే కొద్దిగా ఉప్పు, స్వీట్లో కాస్త ఉప్పు వేసుకుంటే టేస్ట్ వచ్చేసి ఎన్హాన్స్ అవుతుంది అన్నమాట. కనుక ఉప్పు వేసాను. ఇక్కడి నుంచి మనము జాగ్రత్తగా కింద అంటుకోకుండా వండుకుంటే మన ఏదైతే పెసరపప్పు హల్వా ఉందో అది రెడీ అవుతుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుందండి ఐటమ్, ఎందుకంటే నెయ్యిలో వండాం కాబట్టి. అలాగే పెసరపప్పు కూడా టేస్ట్లో మంచి టేస్ట్ని ఇస్తుంది పప్పుల్లోకెల్లా. ఈ విధంగా రెడీ చేయండి. చేస్తే ఎవరన్నా వచ్చినప్పుడు సడన్గా ఇది ఇవ్వడానికి చాలా బాగుంటుంది అన్నమాట. అలాగే ఈ మూమెంట్లో ఇదిగోండి జీడిపప్పు ఏదైతే మనం రెడీ చేసి పెట్టుకున్నామో అది కూడా వాడేసాను.
Mhm.
Okay అండి, మన హల్వా ఏదైతే ఉందో దగ్గర దగ్గరగా రెడీ అయిపోయిందండి. మ్యాక్సిమం వంట అయితే పూర్తి అయిపోయింది. ఈ విధంగా ఉన్నప్పుడే మీరు ఈ హల్వాని తీసేయండి, ఎందుకంటే ఇంకా టైట్ అయిపోతే తర్వాత మీకు గట్టి పడిపోతుంది అనమాట. ఇలా ఉంటే కరెక్ట్గా మనం తినడానికి అనుకూలంగా అలా స్పూన్తో తినడానికి బాగున్నట్టుగా ఉంటుంది. మన రూమ్ టెంపరేచర్కి వచ్చేసిన తర్వాత కొద్దిగా వేడిగా ఉంటుంది కదా, నీమ్ గరం అంటారు కదా, ఆ టైంలో మీరు తింటే కనుక చాలా బాగుంటుంది. అలాగే ఇలాంటి ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. తప్పకుండా వేరే ఇంకొక కొత్త వీడియోలో మీకు కలుస్తాను. అప్పటి వరకు thank you very much.